ఉగ్రవాదం ముసుగులో కశ్మీర్ను కబళించాలని చూసింది. ఉగ్రవాదులతో చేతులు కలిపి భారత్తో పోరాడుతోంది మేం కాదు, కశ్మీర్ స్వాతంత్రం ఆకాంక్షించే వాళ్లే అని ప్రపంచాన్ని నమ్మించాలనుకుంది. కానీ కార్గిల్ వార్లో ఇండియన్ ఆర్మీ విసిరిన పంజాకు చావు దెబ్బతింది. ఉగ్రవాదులతో కలిసి కార్గిల్ సెక్టార్ను ఆక్రమించిన పాక్ సేనను తరిమి తరిమి కొట్టింది. ఆ విజయానికి గుర్తుగా జరుపుకునే కార్గిల్ విజయ్ దివస్కు 25 ఏళ్లు పూర్తయ్యాయి. అయితే ఆనాటి యుద్ధంలో బయటికి రాని ఎన్నో రహస్యాలున్నాయి. ఆ రహస్యాల్లో కొన్నింటిని ఫైటర్ పైలట్ లెఫ్టినెంట్ నచికేతరావు బయటపెట్టారు. తాను పాకిస్తాన్కు పట్టుబడిన తర్వాత నుంచి ఇండియాకు తిరిగి వచ్చే వరకు జరిగిన పరిణామాలను వివరించారు. ఇంతకు కార్గిల్ యుద్ధంలో అసలేం జరిగింది? పాకిస్తాన్కు చిక్కిన నచికేతరావు ప్రాణాలతో ఎలా బయటపడ్డారు? What the story?
ఉగ్రవాద ముసుగులో కశ్మీర్ను కబళించాలని కుట్ర, స్వాతంత్ర్య పోరాటంగా ప్రపంచాన్ని నమ్మించే ప్లాన్. కార్గిల్ వార్ పాకిస్తాన్ను భారత్ ఎలా తరిమికొట్టింది? కశ్మీర్ దశాబ్దాలుగా పాకిస్తానీ కుట్రలకు కేరఫ్గా నిలుస్తున్న ప్రాంతం. దీనిపై భారత్కు తప్ప ఎవరికీ ఎలాంటి హక్కు లేదు. ఈ విషయం అందరికంటే పాకిస్తాన్కే ఎక్కువ తెలుసు. కానీ ఎలా అయినా కశ్మీర్ను తనలో కలిపేసుకోవాలనే దుర్బుద్ధి ఇస్లామాబాద్ది. అందుకు అది చేయని కుట్ర అంటూ లేదు. అలాంటిది ఓ కుట్రే కార్గిల్ యుద్ధానికి కారణమైంది. 1999లో ఉగ్రవాద ముసుగులో కశ్మీర్ను కబళించే ప్రయత్నం చేసింది పాకిస్తాన్. తమ సైనికులని ఉగ్రవాదులుగా మార్చి భారత్తో పోరాడుతోంది మేం కాదు, కశ్మీర్ స్వాతంత్ర్యం ఆకాంక్షించే వాళ్లే అని ప్రపంచాన్ని నమ్మించాలని చూసింది. కానీ కార్గిల్ యుద్ధంలో ఇండియన్ ఆర్మీ విసిరిన పంజాకు పాకిస్తాన్ చావు దెబ్బతింది. ఉగ్రవాదులతో కలిసి కార్గిల్ సెక్టార్ను ఆక్రమించిన పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి తరిమి కొట్టింది. అందుకే కార్గిల్ యుద్ధం ప్రస్తావన వస్తే 140 కోట్ల మంది భారతీయుల హృదయాలు పులకించిపోతాయి. ఆ విజయానికి గుర్తుగా జరుపుకునేదే కార్గిల్ విజయ్ దివస్. 25వ కార్గిల్ విజయ్ దివస్ సాక్షిగా ప్రధాని మోడీ పాకిస్తాన్కు తీవ్ర స్థాయిలో హెచ్చరికలు చేశారు.
उस जगह से बोल रहा हूं जहां आतंक के आकाओं को मेरी आवाज सीधे सुनाई पड़ रही है। मैं आतंकवाद के इन सरपरस्तों को कहना चाहता हूं कि उनके नापाक मंसूबे कभी कामयाब नहीं होंगे। आतंकवाद को हमारे जाबाज पूरी ताकत से कुचलेंगे। दुश्मन को मुंहतोड़ जवाब दिया जाएगा।
గతంలో పాకిస్తాన్ పాల్పడ్డ వికృత ప్రయత్నాలు విఫలమయ్యాయి. అయినా చరిత్ర నుంచి ఆ దేశం ఎలాంటి గుణపాఠాలు నేర్చుకోలేదు సరికదా, ఉగ్రవాదం, ప్రాక్సీ వార్తో ఇంకా మనపై కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. ఈ రోజు నేను మాట్లాడే మాటలు ఉగ్రవాదులను తయారు చేస్తున్న వారికి నేరుగా వినపడతాయి. ముష్కరుల్ని పెంచి పోషిస్తున్న వారికి నేను చెప్పేది ఒక్కటే, వారి దుర్మార్గపు కుట్రలు ఎన్నటికీ ఫలించవు. మా దళాలు ఉగ్రవాదాన్ని నలిపేసి శత్రువులకు తగిన జవాబిస్తాయి. ఇది 25వ కార్గిల్ విజయ్ దివస్ సాక్షిగా పాకిస్తాన్కు మోడీ మాస్ వార్నింగ్. నిజానికి కార్గిల్ యుద్ధ వీరుల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆనాటి యుద్ధం నేటికి భారతీయులకు పోరాట స్ఫూర్తిగా నిలుస్తుంది. ఆపరేషన్ విజయ్ కార్గిల్ యుద్ధాన్ని గెలిపించిన మిషన్ ఇదే. జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ జిల్లాలో భారత నియంత్రణలో ఉన్న భూభాగంలోకి పాకిస్తానీ దళాల చొరబాటు కార్గిల్ యుద్ధాన్ని తీవ్రతరం చేసిన 1999 వేసవి అది. శత్రు దళాల దాడికి ప్రతీకారంగా చొరబాటుదారుల్ని వెనక్కి నెట్టేసి వ్యూహాత్మక స్థానాలను తిరిగి పొందేందుకు భారత సైన్యం ఆపరేషన్ విజయ్ ప్రారంభించింది. దాదాపు 3 నెలల యుద్ధం తర్వాత జూలై 26, 1999 నాటికి భారత బలగాలు కార్గిల్ సెక్టార్ నుండి చొరబాటుదారుల్ని విజయవంతంగా తరిమికొట్టాయి. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య 1971లో పెద్ద యుద్ధం జరిగింది. బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ సైన్యాన్ని తరిమికొట్టేందుకు భారత్ సహాయం చేసింది. ఈ యుద్ధం తర్వాత బంగ్లాదేశ్ ప్రత్యేక దేశంగా ఏర్పడింది. ఈ యుద్ధం ముగిసిన సియాచిన్ హిమ పర్వతాలు ఇరువైపులా పాకిస్తాన్, భారత సైన్యాలు తమ స్థావరాలను ఏర్పాటు చేసుకున్నాయి. 1998లో రెండు దేశాలు న్యూక్లియర్ పరీక్షలు చేయడంతో ఇరు దేశాల మధ్య శత్రుత్వం తారాస్థాయికి చేరింది. ఆ తర్వాత శత్రుత్వాన్ని తగ్గించడానికి 1999 ఫిబ్రవరిలో రెండు దేశాల ప్రభుత్వాలు లాహోర్ డిక్లరేషన్ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం శాంతియుతంగా కశ్మీర్ సమస్యకు పరిష్కారం చేసేందుకు అంగీకరించాయి. అయితే పైకి ఒప్పందం కుదుర్చుకున్న పాకిస్తాన్ ఆర్మీ ఎప్పట్లానే దొంగబుద్ధి చూపించుకుంది. 1999 చలికాలంలో రహస్యంగా కార్గిల్లోని ద్రాస్, బతాలిక్ ప్రాంతాల్లో సైనికుల్ని పంపింది. తీవ్ర చలికాలంతో మంచు కురుస్తూ ఉండడంతో ఇరు దేశాల సైన్యాలు సామాన్యంగా అక్కడి నుంచి కొంచెం విరమిస్తాయి. ఇదే అదనుగా భావించి పాకిస్తాన్ సైనికులు భారత సైనిక స్థావరాల్ని ఆక్రమించుకున్నాయి. భారత సైన్యం ఈ విషయం తెలుసుకునే వరకు కొంత ఆలస్యమైంది. తొలుత అక్కడ ఉన్నది ఉగ్రవాదులని భావించిన భారత సైన్యం వారిని ఎదుర్కొనేందుకు కొంతమంది సైనికుల్ని పంపింది. కానీ అక్కడ ఉన్నది ఉగ్రవాదులు కాదు, ఏకంగా పాకిస్తాన్ మిలిటరీనే అని తెలియడంతో రెండు దేశాల మధ్య యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం కోసం కార్గిల్లో దాదాపు 2 లక్షల భారత సైనికులు రంగంలోకి దిగారు. ప్రమాదకరమైన భూభాగం, విపరీతమైన వాతావరణ పరిస్థితులు, 18,000 అడుగులకు మించిన ఎత్తులు ఉన్నప్పటికీ, ప్రారంభంలో ప్రతికూల స్థితిలో ఉన్నప్పటికీ భారత బలగాలు 1999 జూలై 26న ఆక్రమిత భూభాగాలన్నింటినీ తిరిగి స్వాధీనం చేసుకుని విజయాన్ని సాధించాయి. ఆ తర్వాత మరోసారి నేరుగా భారత ఆర్మీతో పెట్టుకునే సాహసం చేయలేదు పాకిస్తాన్. నిజానికి ప్రతి ఏటా కార్గిల్ విజయ్ దివస్ జరుపుకుంటున్నామంటే అందుకు కారణం ఆనాడు మన వీరులు చూపిన తెగువే. ఆనాటి యుద్ధంలో ప్రతి సైనికుడు హీరోనే. కానీ చాలా కొద్ది మంది కథలు మాత్రమే మనకు తెలుసు. మనకు తెలియని వీరోచిత గాథలు ఇంకా మిగిలి ఉన్నాయి. అలాంటి వారిలో ఫైటర్ జెట్ పైలట్ నచికేతరావు ఒకరు. యుద్ధం భీకరంగా సాగుతున్న సమయంలో సహాయక చర్యల కోసం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ గస్తీ నిర్వహించింది. అలా వెళ్లిన మిగ్ విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది.
ఇంజిన్ ఫెయిల్ కావడంతో చివరి నిమిషంలో జెట్ నుంచి ఎజెక్ట్ అయ్యారు ఓ పైలట్. అతడే నచికేతరావు. విమానం నుంచి దూకేసిన తర్వాతే తనకు అసలు విషయం తెలిసింది. తాను పడిపోయింది శత్రుదేశం పాకిస్తాన్ భూభాగంలో అని. వెంటనే పాక్ సైనికులు వచ్చి నచికేతను యుద్ధ ఖైదీగా పట్టుకున్నారు. కానీ ఈ గ్యాప్లోనే శత్రువులు తన వైపు సమీపిస్తున్నారన్న సంగతి గ్రహించిన నచికేత అతని దగ్గర ఉన్న డాక్యుమెంట్లు, ఇతరత్ర రహస్య సమాచారం మొత్తాన్ని ధ్వంసం చేశారు. ఆ తర్వాత పాకిస్తాన్ అధికారులు భారత మిలిటరీ రహస్యాలు చెప్పాల్సిందిగా నచికేతను చిత్రహింసలకు గురి చేశారు. అయినప్పటికీ బాధను భరించారే తప్ప భరతమాతకు సంబంధించిన ఎలాంటి రహస్యాలు చెప్పలేదు. పాక్ ఉన్నతాధికారి ఒకరు చిత్రహింసల్ని ఆపేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చినప్పుడు మాత్రమే సైన్యం నచికేతపై దాడులు ఆపింది. తనను ఎంతలా చిత్రహింసలకు గురి చేశారో నాటి చేదు రోజుల్ని గుర్తు చేసుకున్నారు నచికేత.
जब हमें रियलाइज किया हमारे फोर्सेस ने कि ऑलमोस्ट 150 किलोमीटर्स का एरिया है जहां पे इन्फिल्ट्रेशन हो चुका था और अगर हमने उनको वापस नहीं धकेड़ा तो वो एरिया शायद कभी ना वापस आए। तो इसको नजर में रखते हुए एक पूरा एक मिशन ऑब्जेक्टिव बहुत क्लियर था हमारे फोर्सेस में कि by whatever means, methods, ground, air, whatever methods, we have to push them back. And इसीलिए हम सब ने एज ए टीम वर्क किया and end result on 26th of July we 99 we achieved our objective of Operation Vijay.
ఈయనే Indian air force group captain Nachiketa. 25వ కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఆనాటి అనుభవాలను గుర్తు చేసుకున్నారు. పాకిస్తాన్ సైన్యానికి పట్టుబడిన తర్వాత జరిగిన పరిణామాలను ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వివరించారు. పాక్ సైనికుల్లో ఒకడు తన నోట్లో AK-47 barrel గుచ్చాడట. భారత రక్షణ రహస్యాలు తెలుసుకునేందుకు అలా చేసినా తాను మాత్రం నోరు విప్పలేదన్నారు. ట్రిగ్గర్ నొక్కబోతున్న సమయంలో పాకిస్తాన్ కెప్టెన్ వారించడంతోనే ఆ సైనికుడు వెనక్కి తగ్గినట్టు వివరించారు. మనలాగే తను కూడా ఓ సైనికుడు, తన డ్యూటీ తాను చేశాడు, వదిలేయని తన టీమును కన్విన్స్ చేశాడట. ఆ తర్వాత నచికేతరావు యుద్ధ ఖైదీగా జూన్ 3, 1999 వరకు ఉన్నారు. నాడు భారత ప్రభుత్వం నుంచి, అంతర్జాతీయ మీడియా నుంచి పాకిస్తాన్పై తీవ్ర ఒత్తిడి రావడంతో ఆయన్ను వదిలేశారు. యుద్ధం జరుగుతున్న సమయంలో తన గుండె ధైర్యాన్ని ప్రదర్శించడం, ఎంత చిత్రహింసలకు గురి చేసినా భారత రహస్యాలు చెప్పకపోవడాన్ని ప్రశంసిస్తూ నాటి ప్రభుత్వం ఆయన్ను వాయుసేన పతకంతో గౌరవించింది. ఇలాంటి ఎందరో హీరోల పోరాటంతోనే ఆపరేషన్ విజయలో విజయం సాధించగలిగాం, కశ్మీర్ను కాపాడుకోగలిగాం. అన్నింటికి మించి పాకిస్తాన్ మరోసారి మన వైపు చూడకుండా చేశాం. అందుకే కార్గిల్ యుద్ధం 140 కోట్ల భారతీయుల్లో పోరాట స్ఫూర్తిగా నిలిచింది.